ఈ వీడియోలో మీకు చాలా ముఖ్యమైన సమాచారం చెప్పబోతున్నాను. Mana Rakshakudu ఛానల్ మీకు దీవెనకరంగా ఉన్నందుకు దేవునికే సమస్త మహిమ ఘనత చెల్లునుగాక. మేము దేవుని పని ఆపలేదు, మరి ఎక్కువగా పని చేయటానికి సిద్ధపడ్డాము. ఇక నుండి రాబోయే వీడియోలు మనల్ని ఆశ్చర్యపరచబోతున్నాయి. ఎంతో విలువైన సమాచారాన్ని పరిశుద్ధాత్మ సహాయంతో మేము నేర్చుకుంటూ అందరికీ చేరేలా ఈ YouTube ద్వారా మేము అందిస్తున్నాం. తద్వారా మేము ఎంతో కొంత సువార్త పని చేయగలుగుతున్నాం. మీరు కూడా ఈ పనిలో భాగస్థులు కావాలి అంటే ఈ వీడియోల ద్వారా మీరు తెలుసుకున్న సమాచారాన్ని ఇతరులతో పంచుకోండి. ఈ వీడియోలను షేర్ చేయడం ద్వారా, లైక్ చేయడం ద్వారా మీరు ఆ పని చేయగలుగుతారు. ఈ వీడియోలో మనం రెండు విషయాల గురించి మాట్లాడబోతున్నాం. మొదటి విషయం, ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలకు కారణం యూదులు. రెండవ విషయం, యూదుల ప్రధాన యాజకుడు సిద్ధమయ్యాడు. ఇప్పటి వరకు చాలా వీడియోల్లో యుద్ధాలు జరుగుతున్నాయి, లేఖనాలు నెరవేరుతున్నాయి, ఇవి యేసుక్రీస్తు రాకడ సూచనలు అని విన్నాం. వీటితో పాటు ఈ యుద్ధాలు జరగడానికి ప్రధానమైన కారణం ఉంది. యేసుక్రీస్తు మొదటి రాకడ నుండి యూదులు అనేక కారణాల చేత ఇతర దేశాలకు వలస వెళ్లిపోయారు. యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాల తర్వాత క్రీస్తు శకం అరవై మూడు నుండి డెబ్బై మధ్య రోమన్లకు యూదులకు యుద్ధాలు జరిగాయి. గ్రేట్ జ్యూయిష్ రివోల్ట్లో యూదులు రోమన్లు చేస్తున్న పాలనపైన, వారి అణిచివేతలపైన తిరుగుబాటు చేశారు. ఈ తిరుగుబాటులో మొదట యూదులది పైచేయిగా కనిపించింది, కానీ చివరికి రోమన్ల చేతికి పట్టుబడ్డారు. యూదులు చేసిన తిరుగుబాటులో వారికి చాలా ప్రాముఖ్యమైన రెండవ దేవాలయం పోగొట్టుకున్నారు. ఇక్కడే యేసుక్రీస్తు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో శిష్యులతో చెప్పిన రాతి మీద రాయి ఉండదు అనే ప్రవచనం నెరవేరింది. క్రీస్తు శకం డెబ్బైలో రోమన్ జనరల్ టైటస్ jerusalem ముట్టడించి రెండవ దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. ఈ సంఘటన యూదుల చరిత్రలో ఒక విషాదకరమైన ఘట్టం. ఈ యుద్ధం మసాదా వద్ద క్రీస్తు శకం డెబ్బై మూడులో జెలోతీయులు అనగా యూదా తిరుగుబాటుదారుల సామూహిక ఆత్మహత్యతో ముగిసింది. ఇది యూదుల స్వాతంత్ర పోరాటానికి ప్రతీకగా నిలిచింది. బార్కొక్బా తిరుగుబాటు, ఇది రెండవ యూదుల రోమన్ యుద్ధం అని కూడా పిలువబడుతుంది. యూదుల నాయకుడైన సైమన్ బార్కొక్బా నేతృత్వంలో ఈ తిరుగుబాటు జరిగింది. యూదుల రోమన్ చక్రవర్తి హాడ్రియన్ యొక్క అణిచివేత విధానాలకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. ముఖ్యంగా jerusalem లో జూపిటర్ దేవాలయ నిర్మాణం మరియు సుంతి నిషేధం. బార్కోక్బా యూదయాలో స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించాడు. కానీ రోమన్ జనరల్ జూలియస్ సెవెరస్ ఈ తిరుగుబాటును క్రూరంగా అణిచివేశాడు. ఈ యుద్ధం ఫలితంగా యూదయ రోమన్ సామ్రాజ్యంలో ఒక ప్రావిన్సీగా మారింది. jerusalem పేరు ఏలియా కాపిటోలినాగా మార్చబడింది. యూదులను jerusalem నుండి బహిష్కరించారు. యేసుక్రీస్తు రాకడ తర్వాత యూదులు చెదిరిపోయారు. క్రీస్తు శకం నూట ముప్పై ఐదులో బార్కోక్బా తిరుగుబాటు తర్వాత, యూదుల తిరుగుబాటును అణిచివేసిన తర్వాత రోమన్ చక్రవర్తి హాడ్రియన్ యూదయా ప్రాంతాన్ని సిరియా పాలస్తీనాగా పేరు మార్చాడు. ఈ పేరు యూదుల చారిత్రక శత్రువులైన ఫిలిస్తీన్ల నుండి తీసుకోబడింది. jerusalem దేవాలయం నాశనమైన తర్వాత యూదుల పెద్దలు వారి వర్గాలలో మార్పులు తీసుకొచ్చారు. దేవాలయంలో జరగాల్సిన బలి ఆచారాలు అసాధ్యం కావడంతో యూదులు రబ్బీల మార్గదర్శకత్వంలో తోరా చదవటం మరియు సినగోగ్స్లో ఆరాధన చేయటం వైపు మళ్లారు. ఈ పద్ధతి వాళ్ళు చెదిరిపోయినా కానీ వారి ధర్మశాస్త్ర ఆచారాలను, ఆజ్ఞలను కాపాడుకోవడానికి సహాయపడింది. రబ్బీలు తమ బోధనలతో యూదులను ఒక్కటిగా ఉంచి బలపరిచారు. అదే సమయంలో కొన్ని ప్రాంతాలలో యూదులు వివక్ష మరియు హింసను ఎదుర్కొన్నారు. అయినప్పటికీ యూదులు యూరప్, ఆసియా, ఆఫ్రికా, ఉత్తర భారతదేశం వంటి వివిధ ప్రాంతాలకు వ్యాపించి వారి సంస్కృతిని, ధర్మశాస్త్ర విధులను కాపాడుకున్నారు. వారి ధైర్యం మరియు నిబద్ధత వారు ఇతర సంస్కృతుల మధ్య జీవించేలా చేసింది. ముఖ్యంగా దేవుడు తిరిగి వాళ్ళని వారి స్వదేశానికి తీసుకువెళ్తాడు అన్న విశ్వాసం వారు బలంగా కలిగి ఉన్నారు. కానీ దేవుడు ఎప్పటికైనా యూదులను పోగు చేస్తాను అని వాగ్దానం చేశాడు. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. ఆ దినమున శేషించు తన ప్రజల శేషమును అషూరులో నుండియు, ఐగుప్తులో నుండియు, పత్రోసులో నుండియు, కూషులో నుండియు, ఏలాములో నుండియు, షీనారులో నుండియు, హమాతులో నుండియు, సముద్ర ద్వీపములలో నుండియు విడిపించి రప్పించుటకు యెహోవా రెండవ మారు తన చెయ్యి చాచును. జనములను పిలుచుటకు ఆయన యొక్క ధ్వజము నిలవబెట్టును. భ్రష్టులైపోయిన ఇశ్రాయేలీలను పోగుచేయును. భూమి యొక్క నాలుగు దిగంతముల నుండి చెదిరిపోయిన యూదావారిని సమకూర్చును. యూదులు దేవుని చేత సమస్త జనములలో నుండి పోగు చేయబడాలి. ఒకసారి ఈ వచనాలను గమనించండి. ఈ లేఖనాలు చెదిరిపోయిన పన్నెండు గోత్రపు యూదులు దేవుని చేత పోగు చేయబడడం, వాళ్ళు తిరిగి ఇజ్రాయెల్ దేశంలో ప్రవేశించడం గురించి చెప్పబడ్డాయి. దేవుడు చెప్పినట్లే యేసుక్రీస్తు మొదటి రాకడ తర్వాత సుమారు రెండు వేల సంవత్సరాలకు యూదులను పోగు చేయటం మొదలుపెట్టాడు. ఈ కార్యం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం మే పద్నాలుగో తేదీ నుండి ప్రారంభమైంది. యేసుక్రీస్తు రాకడ తర్వాత సుమారు రెండు వేల సంవత్సరాలకు యూదులు వారి స్వదేశానికి వచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగవ తేదీన ఇజ్రాయెల్ ప్రత్యేక దేశంగా పుట్టింది. అనగా యేసుక్రీస్తు చెప్పిన అంజూరపు చెట్టు చిగురించింది. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై రెండో వచనం. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకునుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచున్నప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. యూదుల కోసం ఇజ్రాయెల్ దేశం ఏర్పడడం గురించి యేసుక్రీస్తు అంజూరపు చెట్టుతో పోల్చి చెప్తున్నాడు. అంజూరపు చెట్టు అనగా దేశం, అంజూరపు పళ్ళు అనగా యూదులు. యేసుక్రీస్తు చెప్పిన అంజూరపు చెట్టు లేతదై చిగురించడం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగింది. తర్వాత డెబ్బై సంవత్సరాలకు ఇజ్రాయెల్ దేశంలో రాజధానిగా jerusalem ప్రకటించబడింది. అంతకంటే ముందే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రెండు వేల పదిహేడు డిసెంబర్ ఆరవ తేదీన అధికారికంగా ప్రకటించాడు. ఇజ్రాయెల్ దేశంగా ఏర్పడి jerusalem రాజధానిగా ఉన్నప్పుడు నేను ద్వారము దగ్గరే ఉన్నానని తెలుసుకోండి అని యేసుక్రీస్తు ఉపమాన రీతిగా చెప్పారు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో యూదుల మీద అతి దారుణమైన హింస జరిగింది. క్రూరమైన హిట్లర్ అరవై లక్షల మందిని చంపేశాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో డేవిడ్ బెన్ గురియన్ ఇజ్రాయెల్ను స్వతంత్ర రాష్ట్రంగా ప్రకటించారు. అరబ్ దేశాలు మరియు హోలోకాస్ట్ బాధితుల నుండి ఏడు లక్షల మంది యూదులు పంతొమ్మిది వందల నలభై నుండి పంతొమ్మిది వందల యాభై ఒకటి మధ్య వలస వచ్చారు. ఇందులో ఆపరేషన్ ఎజ్రా అండ్ నెహేమియా ద్వారా ఇరాక్ నుండి ఒకటి పాయింట్ రెండు లక్షల మంది ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు జియోనిజం ఉద్యమం మరియు ఇజ్రాయెల్ రాష్ట్ర స్థాపనతో అనేక మంది యూదులు వారి స్వదేశమైన ఇజ్రాయెల్కి తిరిగి వెళ్లారు. దీన్ని అలియా అని పిలుస్తారు. పంతొమ్మిది వందల యాభై నుండి రెండు వేల ఇరవై ఐదు మధ్య యెమెన్, మొరాకో, సోవియట్ యూనియన్ మరియు ఇథియోపియా నుండి యూదులు వలస వచ్చారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇజ్రాయెల్ జనాభా తొంభై ఏడు లక్షలు. ఇందులో డెబ్బై నాలుగు శాతం యూదులు ఫ్రాన్స్, ఉక్రెయిన్, రష్యా నుండి వెళ్లారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం వలన మరింత మంది యూదులు వారి స్వదేశానికి చేరుకున్నారు. భారతదేశంలోని కొచ్చిన్ యూదులు, బెనే ఇజ్రాయిల్, బాగ్దాదీ యూదులు మరియు మనష్షే గోత్రికులు తమ స్వదేశంగా భావించే ఇజ్రాయెల్కు వలస వెళ్లారు. ఈ వలసలు జియోనిజం ఉద్యమం, ఇజ్రాయెల్ యొక్క లా ఆఫ్ రిటర్న్ చట్టం మరియు భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం తర్వాత జాతీయవాద ఉద్యమాల ప్రభావంతో ప్రేరేపించబడ్డాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇజ్రాయెల్ రాష్ట్ర స్థాపన తర్వాత భారతదేశం నుండి బెనే ఇజ్రాయెల్, కొచిన్ యూదులు మరియు బాగ్దాదీ యూదులు ఇజ్రాయెల్కు వలస వెళ్లారు. బెనే ఇజ్రాయెల్ మహారాష్ట్ర నుండి పదిహేను వేల నుండి ఇరవై వేల మంది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల అరవై మధ్య వలస వెళ్ళగా, కేరళ కొచిన్ యూదులు సుమారు రెండు వేల నుండి మూడు వేల మంది పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల డెబ్బైలో చేరారు. బాగ్దాదీ యూదులు ముంబై, కలకత్తా నుండి వెయ్యి నుండి రెండు వేల మంది వలస వెళ్లారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఇజ్రాయెల్ ఇరవై మూడు సంవత్సరాలలో చూడని అధిక సంఖ్య గల వలసదారులను చూసింది. సుమారు డెబ్బై వేల మంది కొత్త వలసదారులు ముఖ్యంగా రష్యా మరియు ఉక్రెయిన్ నుండి వచ్చారు. ఈ కార్యం కోసమే దేవుడు రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని అనుమతించాడని చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మణిపూర్లో జరిగిన దాడుల్లో కూడా మనష్షే గోత్రానికి చెందిన యూదులు ఉన్నట్టు వార్తలు బయటకు వచ్చాయి. ఈ చరిత్ర అంతా గమనిస్తే యూదులు యుద్ధ వాతావరణంలోనే ఎక్కువగా వారి స్వదేశానికి వెళ్లారు. దీనికి గల కారణం ఏంటంటే ఇజ్రాయెల్ ప్రజలు ఎంతో కాలంగా ఆయా ప్రాంతాలకు వలస వెళ్లిపోయి స్థిరపడ్డారు. ఆ ప్రాంతాలకు వాతావరణానికి బాగా అలవాటు పడ్డారు. అక్కడే వారి ఆచారాలు, ధర్మశాస్త్ర నియమాలు పాటిస్తూ జీవించారు. ప్రవచనం ప్రకారం యూదులు ఇజ్రాయెల్ దేశంలో పోగు చేయబడాలి. వారి పరిస్థితులు చక్కగా ఉన్నప్పుడు వాళ్ళు కదలడం లేదు. ఎప్పుడైతే ఆయా ప్రాంతాల్లో యుద్ధాలు మొదలవుతున్నాయో అక్కడ యూదులు ఉన్నారనే వార్తలు బయటకు వస్తున్నాయి. ఇజ్రాయెల్ దేశం వారి వివరాలు సేకరించి వారి డిఎన్ఏ టెస్ట్ చేసి వాళ్ళు నిజమైన యూదులా కాదా అని నిర్ధారించుకొని వారి స్వదేశానికి తీసుకుని వెళ్తుంది. ఇలా కొన్ని సంవత్సరాలుగా యూదులు వారి స్వదేశంలో పోగు చేయబడుతున్నారు. దేవుని ప్రవచనం నెరవేరడం కోసం దేవుడు యూదులను పోగు చేయడానికి ప్రపంచంలో ఈ యుద్ధ పరిస్థితులు అనుమతిస్తున్నాడు. యిర్మీయా గ్రంథం ఇరవై మూడో అధ్యాయము ఎనిమిదో వచనం, ఉత్తర దేశములో నుండి నేను వారిని చెదరగొట్టిన దేశములన్నిటిలో నుండి వారిని రప్పించిన యెహోవా నగు నా తోడని ప్రమాణము చేతురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు వారు తమ దేశములో నివసింతురు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం, నేను అన్యజనులలో నుండి మిమ్మల్ని తోడుకొని ఆయా దేశములలో నుండి సమకూర్చి మీ స్వదేశములోనికి మిమ్మును రప్పించెదను. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశంలో అన్ని గోత్రాల వారు ఉన్నట్టు అర్థమవుతుంది. దేవుడు చెప్పినట్లుగానే వారిని వారి స్వదేశానికి తీసుకుని వచ్చాడు. సో ఇప్పుడు ఇజ్రాయిల్ గోత్రీకులంతా ఇజ్రాయెల్ దేశంలో ఉన్నారు. ఇప్పుడు వారి పాపాలు కడగబడాలి అంటే వారికి రెడ్ హైఫర్స్ కావాలి. గత వీడియోలో వివరంగా చెప్పాను, ఎవరైనా చూడకపోతే ఈ వీడియో చూడండి. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో ఐదు ఎర్రని పెయ్యలు టెక్సాస్ నుండి ఇజ్రాయెల్కు తీసుకుని రాబడ్డాయి. ఇవి షిలోలో ఉంచబడ్డాయి. ఈ పెయ్యలు శుద్ధీకరణ కర్మ కోసం సిద్ధం చేయబడుతున్నాయని టెంపుల్ ఇన్స్టిట్యూట్ ప్రకటించింది. తర్వాత ఇప్పుడు వారికి ఆ బలి జరిగించడానికి యాజకులని నడిపించే ప్రధాన యాజకుడు కావాలి.
ఆ యాజకుడు అహరోను వంశానికి చెందినవాడు అయ్యుండాలి. ఈ ప్రధాన యాజకుడు కూడా ఇప్పటికే సిద్ధమయ్యాడు. ఈ బలి జరిగితే యూదులు వారు శుద్ధీకరణ పొందుతారు అని వాళ్ళు నమ్ముతున్నారు. యేసుక్రీస్తు మనుషుల పాపాల నిమిత్తం చనిపోయి తిరిగి లేచినా కానీ యూదులు ఆయనను మెస్సయ్యగా నమ్మలేదు. యూదుల ప్రధాన యాజకులు చేసిన తప్పుడు ప్రచారం వలన యూదులు వారి మెస్సయ్యను గుర్తించలేదు. దేవుని ప్రణాళికలో భాగంగా యూదులు గుడ్డితనంలో ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తర్వాత నుండి వారు మూడో మందిరం కోసం ఎదురు చూస్తున్నారు. రెండు వేల పదహారులో jerusalem లో మూడో దేవాలయం పునర్నిర్మాణానికి సన్నాహాలు చేస్తూ నాసెంట్ సన్హిద్రిన్ అనే యూదుల ధార్మిక సమితి రబ్బీ బరూచ్ కహానేను రోష్ కోహనింగా నియమించింది. అంటే ప్రధాన యాజకుడిగా నియమించింది. అనగా ప్రాయశ్చిత్త దినం సేవల కోసం సన్నద్ధత కోసం తీసుకోబడింది. రబ్బీ కహానే హలచా బెరూరా ఇన్స్టిట్యూట్లో భాగంగా ఉన్నారు. ఇది యూదుల చట్టాలు మరియు తాల్ముడ్ అధ్యయనంలో నైపుణ్యం ఉన్న సంస్థ. ఇతను యూదుల దేవాలయ సేవలకు సంబంధించిన చట్టాలలో పండితుడు. గతంలో దేవాలయ సేవల పునఃప్రదర్శనలో కూడా పాల్గొన్నాడు. సన్హెద్రిన్ ప్రతినిధి అయిన రబ్బీ హెల్లిల్ వీస్ ఇలా వివరించారు. దేవాలయం ఆకస్మికంగా ఆకాశం నుండి దిగి రావాల్సిన అవసరం లేదు. దేవాలయ సేవలకు ఏకైక అడ్డంకి రాజకీయ పరిస్థితులు. అవి మారితే యూదుల చట్ట ప్రకారం వెంటనే బలులు అర్పించడం ప్రారంభించాలి. అందుకే ముందుగానే ఒక ప్రధాన యాజకుడిని సిద్ధం చేయడం అవసరం. రబ్బీ కహానే ప్రకారం రాజకీయ అనుమతి లభిస్తే దేవాలయ సేవలు ఒక వారంలోపు ప్రారంభించవచ్చు. నిర్మాణాలు త్వరగా సిద్ధం చేయవచ్చు. అందుకోసం యాజకుల శిక్షణ ఇప్పటికే జరుగుతుంది. ఇదంతా రెండు వేల పదహారు నుండి జరుగుతున్న సిద్ధపాటు. యూదులకు ఎర్రని పేయలు దొరకడానికి ముందే యూదుల ప్రధాన యాజకుడు నియమించబడ్డాడు. వారు కనుగొన్న ఎర్రని పేయలను రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో యూదులు ఇజ్రాయెల్ దేశానికి తీసుకువచ్చారు. అప్పటి నుండి ఇజ్రాయెల్ వారి మందిర స్థలం కోసం సన్నాహాలు చేస్తుంది. వారికి కావలసిన ఎర్రని పేయలు దొరికాయి. ప్రధాన యాజకుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. ఇజ్రాయెల్ వాళ్ళ ధర్మశాస్త్రం ప్రకారం పాప పరిహారార్థ బలి జరిగించడానికి సన్నాహాలు చేస్తున్నారు అని తెలిసి హమాస్ ఉగ్రవాదులు యూదుల మీద దాడి చేశారు. పన్నెండు వందల మంది ఇజ్రాయెల్ ప్రజలను చంపారు. రెండు వందల మందికి పైగా యూదులను కిడ్నాప్ చేశారు. ఇప్పటికీ వారిని వదలడం లేదు. ఇజ్రాయెల్ బంధింపబడిన యూదుల కోసం యుద్ధం చేస్తున్నారు. ఈ యుద్ధం ఇప్పుడే ఆగేలా కనబడడం లేదు. ఇజ్రాయెల్ ఇప్పుడు పూర్తిగా గాజాను స్వాధీనం చేసుకుంది అనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇజ్రాయెల్ వారి మందిర స్థలాన్ని పొందే వరకు వారు చేస్తున్న యుద్ధాన్ని ఆపరు. ఇది కూడా దేవుని ప్రవచనం నెరవేరడం కోసమే, అనగా క్రీస్తు విరోధి బయటపడడం కోసమే. ఇప్పటికే అతను బయటపడ్డాడు. ఇజ్రాయెల్ దేశ యుద్ధ వాతావరణంలోకి వెళ్లి దానియేలు తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలోని ఒప్పందం చేయటమే ఆలస్యం. ఉన్న సమాచారం ప్రకారం ఈ సంవత్సరం ఇజ్రాయెల్ దేశంలో జరిగే యోమ్ కిప్పూర్ పండగ సమయంలో వారు ఎర్రని పేయలు బలి ఇస్తారు అని వార్తలు వస్తున్నాయి. యోమ్ కిప్పూర్ అనేది యూదుల క్యాలెండర్లో అత్యంత పవిత్రమైన రోజు. ప్రతి సంవత్సరం యూదు నెల అయిన తిష్రీ నెలలో పదవ రోజున వస్తుంది. ఇది గ్రెగోరియన్ క్యాలెండర్లో సాధారణంగా సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో వస్తుంది.
ఈ సమయంలోనే యూదులు ఎర్రని పేయలను బలి ఇచ్చి శుద్ధీకరణ కోసం ఈ బూడిదను ఉపయోగించవచ్చు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. యూదులు కనుగొన్న ఎర్రని పేయల వయసు కూడా పెరుగుతోంది. యూదా రబ్బీల వ్యాఖ్యానాల ప్రకారం ఈ పేయలు మూడు సంవత్సరాలలో బలివ్వాలి. ప్రపంచంలో ఉన్న పరిస్థితులన్నీ యూదులను పోగు చేయటం కోసం, వారి మందిర నిర్మాణ పనులు వేగవంతం చేయటం కోసం మారుతూ వస్తున్నాయి. ఇవన్నీ కూడా రక్షింపబడిన క్రైస్తవుడికి సంతోషకరమైన విషయాలు. రక్షణ లేని వారికి, ఇంకా ఈ లోకంలో హాయిగా జీవిద్దాం అనుకునే వారికి అర్థం కాని దుఃఖకరమైన విషయాలు. ఇజ్రాయెల్ దేశంలోని పరిస్థితులు ప్రతి క్రైస్తవుడికి అలారం లాంటిది, ఒక అలర్ట్ లాంటిది. నేటి భాషలో చెప్పాలంటే అది ఒక నోటిఫికేషన్ లాంటిది. Jesus coming soon, so be prepared.